గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అడ్వకేట్ ఇంద్రగంటి మధుశర్మ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ప్రస్తుతం లివ్ ఇన్ రిలేషన్ ఈ పేరు తెలియని వాళ్ళంటే ఎవరు లేరు. బట్ చాలా మంది లివ్ ఇన్ రిలేషన్ని సొసైటీ యాక్సెప్ట్ చేయట్లేదు, యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్లో కూడా లేదు. ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలనుకుంటే లివ్ ఇన్లో ఉంటున్న వాళ్ళకి రూమ్స్ ఇవ్వట్లేదు, రెంట్కి ఎక్కడికి వెళ్తున్నా సరే దాన్ని వేరే విధంగా చూడడం అనేది స్టార్ట్ అవుతుంది. అంటే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి, బట్ కోర్టు వచ్చేసి ఇది లీగల్, లివ్ ఇన్ రిలేషన్ అనేది ఇది లీగల్ అని చెప్పేసి అంటుంది. అసలు ఏంటి కోర్టు అసలు ఏం చెప్తుంది లివ్ ఇన్ గురించి?
కోర్టు గురించి చెప్తాను, చెప్పనని కాదు కానీ ఒక 2 మినిట్స్. అస్సలు ముఖ్యంగా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్ అనే కాన్సెప్ట్ డెవలప్ అవడానికి ముఖ్య కారణం స్వేచ్ఛ, ఫ్రీడమ్. అంటే ఆడపిల్లలకి మగపిల్లలకి ఫ్రీడమ్ ఉన్నది, స్వేచ్ఛ ఉన్నది, మాకు తోచినట్టుగా మేము చేస్తాం, మాకు నచ్చినట్టుగా మేము ఉంటాం అనే కాన్సెప్ట్ని డెవలప్ చేసుకోవడం. అంటే అతను he don't want to tie her, అంటే ఆమెని పెళ్లి చేసుకొని 10 మందిలో పెళ్లి చేసుకొని అతను కలిసి ఉండాలి అని ఆవిడ అనుకోవట్లా, 10 మందిలో పెళ్లి చేసుకొని నేను ఇతనితో కలిసి ఉండాలని ఈ అమ్మాయి అనుకోవట్లా. ఎందుకని live in relationship concept? For example say సింపుల్గా చెప్దాము అంటే ప్యాచప్ అవ్వకపోతే మేము డివైడ్ కూడా అయిపోవచ్చు. ఆనెస్ట్లీ విడిపోవడానికే కదా, విడిపోవడానికే వీళ్ళ కలయిక. 100% చెప్పాలంటే లివ్ ఇన్ రిలేషన్షిప్ కాన్సెప్ట్స్ ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడితే లేదు లేదు మేమంతా చాలా ఇష్టపడ్డాము, సో మేము కొన్ని రోజులు కలిసి ఉంటే మేము ఒక అవగాహనలోకి వస్తామని లివిన్లోకి వచ్చామన్న. నిజంగా లివిన్లో ఉన్న వాళ్ళు ఎంతమంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు ఇవాళ? ఎక్కడి నుంచో వచ్చేసి, ఇవన్నీ రూరల్ ఏరియాస్లో ఉండవుగా, ఇవన్నీ మామూలుగా మనం చూసే all the live in relationships are in ఎక్కడున్నాయి? మెట్రోపాలిటన్ సిటీస్లో ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడ డెవలప్ అవుతున్నాయి? చదువుకోవడానికి రూరల్ ఏరియా నుంచి అర్బన్కి వచ్చినప్పుడు, అంటే విలేజెస్ నుంచి సిటీకి వచ్చినప్పుడు ఇవి డెవలప్ అవుతున్నాయి బాగా. ఎందుకని ఇక్కడికి వచ్చింది? చదువు కోసము, కెరియర్ డెవలప్ కోసము. సరే, ఇదంతా ఓకే. ఆడపిల్లలతో ఫ్రెండ్షిప్ చేయకూడదు, మగపిల్లలతో ఫ్రెండ్షిప్ చేయకూడదు అని చెప్పడం లేదు, అది తప్పు కాదు. ఇవాళ రేపు జెండర్స్తో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, ఒకళ్ళిద్దరు ఫ్రెండ్స్ వాళ్ళు వాళ్ళు ఫ్రెండ్షిప్ చేసుకుంటారు, సరదాగా మాట్లాడుకుంటారు, పిల్లలు ఆఫీసులకు వెళ్తారు, తిరిగి ఇంటికి వస్తారు సాయంత్రం. These are all well fine and good అండి, ఇందులో అయితే నథింగ్ రాంగ్ ఇన్ that. ఇవాళ అబ్బాయి ఆడపిల్లతో మాట్లాడడం, ఆడపిల్ల అబ్బాయితో మాట్లాడడం ఏం తప్పు కాదు కదా, అదేం తప్పు కాదు. వర్క్ టుగెదర్ వర్క్ చేసుకోవడం తప్పు కాదు, వర్క్ ప్లేస్లో వాళ్ళు వర్క్ చేసుకోవడం వాళ్ళు తప్పు కాదు, ఇవన్నీ తప్పు కాదు అన్నప్పుడు వీళ్ళు అనేది ఏంటంటే లివ్ ఇన్ రిలేషన్షిప్ ఎలా తప్పు అవుతుంది అనేది వీళ్ళ క్వశ్చన్.
మరి లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నదాన్ని మ్యారేజ్ కింద కన్సిడర్ చేయొచ్చా అని అడుగుతూ ఉంటారు. లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నదాన్ని ఎట్టి పరిస్థితుల్లో మ్యారేజ్ కింద కన్సిడర్ చేయము. ఎందుకు చేయము అని చెప్తాను. ఇప్పుడు నువ్వు ఇందాక అడిగిన క్వశ్చన్ చెప్తాను. మరి సుప్రీంకోర్టు రికగ్నైజ్ చేసింది కదా అని. ఇక్కడ 2 ఆన్సర్స్ ఉంటాయి నాన్న. ఒకటి moral, immoral, next legal, illegal. Moral అయిన ప్రతిదీ లీగల్ అవ్వాలని లేదు సొసైటీలో, ఇమ్మోరల్ అయిన ప్రతిదీ లీగల్ అవ్వాలని లేదు, ఇల్లీగల్ అవ్వాలని లేదు. ఇది ఒక ప్రాబ్లం. అది ఎలా అంటే ఒక్కొక్క సిచ్యువేషన్ బట్టి, అంటే సొసైటీలో జరుగుతున్న ట్రెండ్ బట్టి ఇవి మారుతూ ఉంటాయి. లా ఫ్రేమింగ్ సిస్టమ్ మారుతుంది. అంటే కోర్టులు ఇంటర్ప్రిటే సిస్టమ్, కోర్టులు ఎలా దాన్ని కోర్ట్స్ ఎలా తీసుకోవాలి, ఎలా ఇంటర్ప్రిట్ చేయాలన్న సిస్టమ్ మారుతుంది. ఇక్కడ ఏమంటారంటే లివ్ ఇన్ రిలేషన్షిప్ అనేది ఒక ప్రోగ్రెసివ్ కల్చర్. వీళ్ళు చెప్పే మాట ఏంటి? ప్రోగ్రెసివ్ కల్చర్. బాగా గమనించండి దీన్ని, ప్రోగ్రెసివ్ కల్చర్ అంటున్నారు. ప్రోగ్రెసివ్ కల్చర్ అంటే మేము డెవలప్ అయ్యాము, మేము ఉన్నతమైన స్థానానికి వెళ్ళాము, ఉన్నతమైన మెట్లెక్కి చాలా సివిలైజ్డ్ నేచర్లో మేము ఉన్నామని చెప్తున్నాము. ఎగ్జాక్ట్లీ ఒకప్పుడు బ్రిటిషర్స్ ఇండియాకి వచ్చి చెప్పారే మీరు అన్సివిలైజ్డ్ పీపుల్ అని, బట్ అప్పటికే మనకి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ కానీ ఇవన్నీ చాలా గొప్ప నాగరికతలో మనం ఉన్నాం. బట్ ఇప్పుడు కూడా మనం చేసేది అంటే మనమున్న నాగరికతని కాదనుకొని పక్కనున్న నాగరికత ఎక్స్క్లూజివ్ రిలేషన్షిప్స్లో ఇవి డెవలప్ అవుతున్నాయి. ఎక్కడెక్కడి నుంచో చూసి ఆ కొత్త సివిలైజేషన్ తెచ్చుకొని మళ్ళీ మన సిస్టంలోకి చొప్పించి మన సిస్టమ్ని నాశనం చేసుకోవడం. Live in relationship is immoral thing, అది మోరల్ కాదు. కోర్టులు మీరు ఎక్కడైనా గమనించండి, కోర్ట్స్ ఎక్కడా మోరల్ అని చెప్పలేదు ఇంతవరకు. Even though it is immoral అనే మాట్లాడాయి కోర్టులన్నీ. ఎందుకు కోర్ట్స్ చెప్తాయంటే ఇమ్మోరల్ అయినా ఇప్పుడు దాన్ని లాస్ చేయడానికి కూడా ఎందుకు, మీకు ఇంకొక విషయం చెప్తాను. లాస్ట్ టైం ఒక ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు కూడా సెంట్రల్ గవర్నమెంట్ చేయడానికి మేము ఇష్టపడట్లేదు, లివ్ ఇన్ రిలేషన్షిప్ మీద మేము లా చేయము అని చెప్పి LGBTQ rights కోసం పోరాడారు. అప్పుడు LGBTQ rights కూడా అయిపోయింది. ఇప్పుడు లివ్ ఇన్ రిలేషన్షిప్ గురించి పోరాడాలి, ఇప్పుడు చేయాలి అంటారు. But what it means, live in relationship is for the continuing the relationship or to you want to break up the relationship. అంటే అది ఏంటిది? ట్రయల్ అండ్ ఎర్రర్ అంటారు చూసారా?
యా,
ట్రయల్ అండ్ ఎర్రర్ అనే టర్మ్ ఉంటుంది. ట్రయల్ చేస్తాం, ఇప్పుడు ట్రయల్ రూమ్లోకి వెళ్తాము, ఫర్ ఎగ్జాంపుల్ డ్రెస్ నచ్చితే వేసుకుంటాము, వస్తాము, ఫిట్ అయితే చూస్ చేసుకుంటాము, ఉంటాము.
ఫిట్ అయితే పర్చేస్ చేస్తాము, లేదు అంటే లేదు.
డ్రెస్ వరకు అది ఓకే. బట్ రిలేషన్షిప్లో ట్రయల్ చేయడం అనమాట. రిలేషన్షిప్లో మేము ఇంకొక వ్యక్తితోటి మేము ట్రయల్ చేస్తాము, if it workouts will continue. ఈ రిలేషన్షిప్ అనేది సరదాగా ఇప్పుడు మీరు అడిగినట్టుగా వీళ్ళిద్దరూ మ్యారేజ్ కాకుండా ఉంటాము అంటే చాలా చోట్ల వీళ్ళకి ఇల్లు ఇవ్వరు. ఎందుకని? అది immoral thing. First point, illegal 100% ఇల్లీగలా legal అనేది డిస్కస్ చేస్తాం, బట్ ఇమ్మోరల్ థింగ్ రికగ్నైజ్ చేస్తున్నారు కోర్టులు అంటే ఎందుకు రికగ్నైజ్ చేయాల్సి వచ్చిందంటే వీళ్ళు పోనీ శారీరకంగా కలవకుండా ఉంటున్నారా లివింగ్ రిలేషన్షిప్లో? కలవకుండా ఉండలేకపోతున్నారే, కలుస్తున్నారు కదా, వీళ్ళకి పిల్లలు పుడుతున్నారు.
అవును, యాక్చువల్లీ ఇది కూడా ఒక టాపిక్.
చాలా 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 విషయాల్లో జరిగిన పొరపాటు లివింగ్ రిలేషన్షిప్లో కోర్టుల ముందున్న ఏకైక సవాల్ ఏంటంటే పిల్లలు పుడితే వీళ్ళ పరిస్థితి ఏంటి?
అవును,
పిల్లలు పుట్టాక వీళ్ళు విడిపోతారే, డివోర్స్ ఇవ్వడానికి వాళ్ళకి ఇప్పుడు డివోర్స్ తీసుకోరు, అప్రోప్రియేట్ డివోర్స్ ఉండవు. ఎందుకని? వాళ్ళు ఏ ట్రెడిషన్ ప్రకారం పెళ్లి చేసుకోవాలా, ఇండియాలో ఉన్నటువంటి లాస్లో either you have not married under the Hindu law, Hindu law ప్రకారం హిందూ లాలో చెప్పిన కస్టమ్స్ కానీ ట్రెడిషన్స్ ప్రకారం పెళ్లి చేసుకున్నారా? చేసుకోలేదు. క్రిస్టియన్ లాలో చెప్పిన కస్టమ్స్ ఏవైతే సాంప్రదాయాలు ఇవన్నీ ఉన్నాయో వాటి ప్రకారం పెళ్లి చేసుకున్నారా? వాటి ప్రకారం చేసుకోలేదు. ముస్లిం లా ప్రకారం చేసుకున్నారా? ముస్లిం లా ప్రకారం చేసుకోలేదు. లేదా స్పెషల్ లా అంటే బోత్ రిలీజియన్స్, ఏదైనా ఐదర్ ముస్లిం అమ్మాయి క్రిస్టియన్ అబ్బాయినైనా, క్రిస్టియన్ అబ్బాయి హిందువుల అమ్మాయిలైనా, ఇలా ఒకళ్ళు ఒకళ్ళు ఇంటర్ రిలీజియన్ అనమాట. వేరు వేరు రిలీజియన్స్ పిల్లలు పెళ్లి చేసుకున్నప్పుడు స్పెషల్ లా అప్లికేబుల్ అవుతుంది. పోనీ దాని ప్రకారమైన పెళ్లి చేసుకున్నారా? ఒక వివాహ వ్యవస్థ అనేది మీరు ఎస్టాబ్లిష్ చేశారా అనేది కోర్ట్స్ అడిగే క్వశ్చన్. అంటే మీరు ఏ ప్రకారము పెళ్లి చేసుకోనప్పుడు మిమ్మల్ని భార్యాభర్తలుగా ఎలా గుర్తించాలి?
సరే సార్, మీరు అన్నదే ఓకే, కరెక్ట్. మిమ్మల్ని భార్యాభర్తలుగా మేము గుర్తించలేము, సో డివోర్స్ ఉండవు. పిల్లల పరిస్థితి ఏంటి? హస్బెండ్ ఎవరైతే, సారీ హస్బెండ్ అనకూడదు ఇక్కడ, లివింగ్ లో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ బిడ్డ ఇద్దరికి చెందిన బిడ్డ కదా, మరి ఆయన ఆస్తి ఈమె ఆస్తి బిడ్డకి చెందుద్దా? మరి ఎవరు?
ఖచ్చితంగా ఖచ్చితంగా లివ్ ఇన్ రిలేషన్షిప్లో పుట్టిన పిల్లలకి, ఎందుకంటే వీళ్ళు చేసిన పాపం పాపం అని ఎందుకంటారంటే వీళ్ళు రిలేషన్షిప్ కంటిన్యూ చేస్తే అది మంచిదే, వీళ్ళు రిలేషన్షిప్ కంటిన్యూ చేస్తే మంచిదే, పిల్లల మీద ఇంపాక్ట్ పడేది కాదు. కంటిన్యూ చేయకుండా వీళ్ళు ట్రయల్ చేసాం, రిలేషన్షిప్ అనేది ట్రయల్ కదా, వీళ్ళు ట్రయల్ బేసిస్లో కదా, మేము ట్రయల్ చేసి వదిలేసామని చెప్పడం కదా వీళ్ళ పూచి. అంటే ఇప్పుడు ఆలో పుట్టిన పిల్లల పరిస్థితి ఏంటి అంటే ఖచ్చితంగా పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత ఇద్దరికీ ఉంటుంది, ఇద్దరికీ ఉంటుంది. వాళ్ళ ఆస్తిలో పిల్లలకి వాటా ఉంటుంది.
సార్ అంటే
అంటే వాళ్ళు ఏమైనా చేయని. ఇదొక నేను అంటే మొన్న ఒకళ్ళు అడిగారు లీగల్గా మంచి క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు నువ్వు అడిగినట్టే ఒకతను మన ఆఫీస్కి వచ్చినప్పుడు అడిగారు, ఏమనంటే ఇప్పుడు పెద్ద ఆయన చాలా ఏదో డిస్కస్ చేస్తుంటే మాటలు అన్నారు, లివ్ ఇన్ రిలేషన్షిప్లో పిల్లగాడు పుడతారు, వాళ్ళకి అమ్మాయో అబ్బాయో పుట్టారు, ఒక వయసు వచ్చింది, 2 ఏళ్ళు 3 ఏళ్ళు వచ్చింది, వీళ్ళిద్దరికి కంపాటబిలిటీ అవ్వాలి అంటే అమ్మాయి అమ్మాయి పిల్లలు పుట్టాక అమ్మాయి అబ్బాయి పిల్లగాడు పుట్టిన తర్వాత కలిసి ఉండే పరిస్థితి లేదు. సో మళ్ళీ పెళ్లి చేసుకున్నారు వాళ్ళు. ఆయన అడిగిన క్వశ్చన్ ఏంటంటే నన్ను, ఓకే వాళ్ళు మళ్ళీ వేరు వేరు వాళ్ళని చూసుకొని పెళ్లి చేసుకున్నారు, బట్ ఈ పిల్లాన్ని మాత్రం వాళ్ళ అమ్మో it was happened. ఆయన నన్ను అడిగారు, నన్ను ఎక్స్క్లూజివ్లు అడిగారు, ఈ పిల్లాన్ని మాత్రం వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంచారు, అమ్మాయి వాళ్ళ తల్లి దగ్గర ఆమె పెంచుకుంటా అందట. ఎందుకని ఆ అమ్మాయి ప్రవర్తన చూసి ఆమె కూడా నచ్చదట, బట్ ఓకే పిల్లల్ని ఎందుకు అన్యాయం చేస్తారు, నేను పెంచుకుంటానని చెప్పిందంట. బట్ ఈ అబ్బాయి ఏమా బాబు ఈ అబ్బాయి సంగతి ఏం చేస్తావంటే, నేను అబ్బాయిని చూడటానికి మీకు మంత్లీ ఇంత ఇస్తానంటే అది ఇది ఏదో చెప్పాట. ఏమన్నాడో తెలుసా చివరికి అబ్బాయి ఏమన్నాడంటే, నేను ఆ పిల్లాన్ని ఇప్పుడు చూడను, నా మీద గొడవపడి వెళ్ళిపోయింది కదా అమ్మాయి, నేను చూడాల్సిన అవసరం లేదు, నా ఆస్తిలో చిల్లి గవ్వకూడరా, నేను బ్రతికుండగా నా సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ నేను ఏమైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు, అది వాస్తవం.
రైట్
ఆయన స్వార్జితాన్ని ఆయన బ్రతుకున్నంత కాలం ఆయన ఏమైనా చేసుకోవచ్చు. నేను ఇప్పుడే వీలునామా రాస్తున్నాను, ఏమని, ఇప్పుడు నాకే ఎవరినైతే పెళ్లి చేసుకున్నాను, కొత్తగా పెళ్లి చేసుకున్నాను కదా, ఆ అమ్మాయి ద్వారా పుట్టిన పిల్లలకి మాత్రమే నా ఆస్తి చెందాలి అని వీలునామా రాస్తున్నానని చెప్పాట.
రైట్.
ఇందులో తప్పు ఎవరిది? వాళ్ళు ఇందులో చాలా ఆలోచించాలి. ఇది it's a fact. ఇది నన్ను ఆయన స్ట్రైట్గా అడిగిన క్వశ్చన్. ఇందులో తప్పు ఎవరిది? దీనికి ఏం జస్టిఫికేషన్ చేయగలం సొసైటీలో? అంటే ఒక ఇమ్మోరల్ థింగ్ అది. ఇమ్మోరల్ థింగ్కి ఆయన పిల్లగాడిని కనేసి వెళ్ళిపోయారు, వదిలేశారు. నేను మంత్లీ మెయింటెనెన్స్ ఎంతో కొంత ఇచ్చేస్తాను, నేను చూసుకుంటాను, బట్ ఆస్తిలో రానివ్వను అన్న మాట రాశాడు. అన్న మాట నేను చేస్తాను, నా సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీలో చిల్లి గవ్వగలను. బట్ తాతల ఆస్తిలో వాటా ఉంటుంది ఆ పిల్లోడికి, లేకుండా ఉండదు. లివిన్లో ఉన్న తండ్రి సెల్ఫ్ ఎక్వైర్డ్లో క్లెయిమ్ చేసుకోలేదు, వాళ్ళ యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ మళ్ళీ యాజ్ యూజువల్గా వచ్చేస్తుంది.
తండ్రిది ఉండదు కానీ
బట్ కానీ ఒక తండ్రిగా ఇతని రెస్పాన్సిబిలిటీని ఎంత వదులుకున్నాడు?
ఎస్
తల్లి కూడా వదిలినట్టే నన్ను అడిగితే. తల్లి వదిలింది, తండ్రి వదిలేశాడు పిల్లాడిని. అమ్మమ్మ దగ్గర పెరగాలండి, వీళ్ళిద్దరు మళ్ళీ వేరు వేరు పెళ్ళిళ్ళు చేసుకుంటే వాడు చిన్న పిల్లాడు, బాల్యం తెలియదు. అంటే వాడు చిన్నప్పటి నుంచి తల్లిదండ్రి ప్రేమకు నోచుకోకుండా ఎలా ఉండాలో తెలియకుండా పెరగాలి.
ఎస్
లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండి పిల్లల్ని కనేసి గాలికి వదిలేస్తారు వీళ్ళు.
సో నష్టపోయేది ఫైనల్గా పిల్లలు మాత్రం.
పిల్లలే, వీళ్ళు పిల్లలే నష్టపోతారు. ఇంకొక విషయం కూడా చెప్తాను, అంటే ఇది మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే లివ్ ఇన్లో కూడా ఆడపిల్లలు కొన్ని రోజులు ఉండి కంపాటబిలిటీ అవ్వట్లేదు అని చెప్పి later on they are demanding the money. మేము విడిపోవాలి అంటే డబ్బు ఇవ్వాలి అని చెప్పే డిమాండ్ కూడా పెరిగింది. అన్ని లివ్ ఇన్ రిలేషన్ కొద్ది పరిచయాలతో దయచేసి లివ్ ఇన్ రిలేషన్షిప్స్లోకి వెళ్ళకండి, అవి కూడా థ్రెటనింగ్లా మారిపోయాయి.
సార్, అంటే లాస్ట్ ఇయర్ మనం అల్తాబ్ పూనావాలా కేసు ఇన్సిడెంట్, ఆ ఇన్సిడెంట్ ఉండే అసలు లివ్ ఇన్ రిలేషన్ అనేది ఒకటి ఉంది అనేది ఒక పెద్ద దుమారం రేపింది. అండ్ దీని మీద చట్టం చేయాలి, ఆలోచించాలనే విషయాలు తెలిసాయి. అండ్ ఇంకొక ఇన్సిడెంట్ కూడా జరిగింది. లివ్ ఇన్లో ఉంటున్నప్పుడు ఆ అమ్మాయికి థ్రెట్ ఉంది, అలానే అమ్మాయిని కిడ్నాప్ చేశారు. సో అమ్మాయిని మాకు ఇప్పించేయండి పేరెంట్స్ కేసు ఫైల్ చేయడం కూడా జరిగింది. అంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ కూడా వస్తున్నాయి కాబట్టి లివ్ ఇన్ పేరుతో అసలు లివ్ ఇన్లోకి వెళ్ళాలి అని అనుకునే జంట తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఇది లివిన్లోకి వెళ్ళాలనుకునే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అని కాదు, అసలు లివిన్లోకి వెళ్ళటమే తప్పు అని చెప్తున్నాను నేను ఫస్ట్ అనేది. అసలు అక్కడికే వద్దు, అసలు అక్కడే జాగ్రత్త తీసుకోవాలి ఫస్ట్. నీకు నచ్చితే ఇంట్లో చెప్పండి, పెళ్లి చేయమని అడగండి, అది ఒక పద్ధతి, తప్పేం కాదు. లేదా మీరు మ్యారేజ్ అయ్యి కలిసి ఉండండి, అది తప్పేం కాదు. అసలు లివిన్లో మిమ్మల్ని మ్యారేజ్ కింద గుర్తించట్లేదు కదా, రికగ్నైజ్డ్ లేని రిలేషన్షిప్లోకి why are you entering? అసలు ఏం ఉపయోగం? చేయొచ్చు, పోనీ కలిసి ఉంటాం అనుకున్నారు, అది ఎన్నాళ్ళు కలిసి ఉంటారు? లైఫ్ లాంగ్ ఉంటారన్న గ్యారంటీ ఉందా? పెళ్లి చేసుకుంటున్నారా లివిన్లో ఉన్న వాళ్ళందరూ? మీకు ఇప్పుడు నువ్వు అడిగావు కదా నాన్న, అఫ్తాబ్ పూనావాలా ఇన్సిడెంట్, అది శ్రద్ధ అనుకుంటా అమ్మాయి పేరు నాకు గుర్తున్నంత వరకు.
శ్రద్ధ వాకర్.
యా, అంత ముందు చాలా పెద్ద ఇన్సిడెంట్, అదొక కలకలం సృష్టి, ఇండియాలోనే చాలా పెద్ద, it's one of the heinous crime, చాలా దారుణమైన క్రైమ్ అది ఆ ఇన్సిడెంట్లో జరిగింది. Both are in live in relationship అండి, వాళ్ళిద్దరూ ఉన్నారు. ఆ అమ్మాయిని ఇతను చిన్న కంపాటబిలిటీ ఏదో ఇష్యూస్ వచ్చినాయని గొడవ అయిపోయినాయని పీసెస్ పీసెస్ కింద, ముక్కలు ముక్కల కింద కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాడు.
ఫ్రిడ్జ్లో పెట్టారు. అవును.
అలాంటి ఇన్సిడెంట్ కూడా జరిగింది. అంటే ఇవాళ భద్రత, సెక్యూరిటీ అని చెప్పి మనం ఏదైతే మాట్లాడుతున్నామో దాది కొలాప్స్ అవడానికి ఫస్ట్ లీడ్ ఛాన్స్ ఇచ్చేది మనమే.
ఓకే.
ఆడపిల్ల సెక్యూరిటీ కావాలి, భద్రత కావాలి అనుకున్నప్పుడు ఫస్ట్ మన దగ్గర నుంచి మన జాగ్రత్త మనం చూసుకోవాలి. Don't believe anybody very blindly.
Right. Okay.
అబ్బాయి అయినా అమ్మాయి అయినారా. ఎందుకంటే అబ్బాయి అయితే ఇట్లా ఆర్థికంగా వీళ్ళ మీద కేసులు పెట్టి వీళ్ళని కోర్టుల చుట్టూ, స్టేషన్ల చుట్టూ తిప్పి ఇట్లా నాశనం అవుతారు. అమ్మాయిలేమో ఈ రకంగా హెరాస్మెంట్ తోటి లాస్ అవుతారు. అంటే సఖ్యత లేని రిలేషన్షిప్. వీళ్ళు ఇప్పుడు లివింగ్లో ఉన్నారు, ఏమవుతుంది? పెద్దవాళ్ళు వదిలేస్తారు. నిజంగా వీళ్ళందరినీ పెద్దవాళ్ళు వదిలేస్తారు, పట్టించుకోరు. మాకు ఫ్యామిలీలో డ్యామేజ్ అయిపోద్ది, మా రెప్యుటేషన్ పాడైపోద్ది. ఎన్ని ఉంటారు లక్షలో ఒక ఫ్యామిలీ యాక్సెప్ట్ చేస్తే ఎక్కువ లివింగ్ రిలేషన్షిప్ని. 100% వీళ్ళకి పెద్దవాళ్ళ సపోర్ట్ ఉండదు కదా. రేపొద్దున వీళ్ళకి ఏదైనా ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి, పెద్దవాళ్ళ నుంచి కావాలంటే దొరకదు. ఎందుకు మాకు చెప్పకుండా ఏం చేశారు, ఎందుకు ఉన్నారు అంటారు. లేదు మోరల్ సపోర్ట్ కావాలి, నలుగురు ఎవరు రారు, 100% రారు. పెళ్ళే కాలేదు, ఇంకెవరు వస్తారు? ఫ్రెండ్స్ ఉంటారు. ఎన్ని రోజులు ఫ్రెండ్స్ ఉంటారు? ఇది 100%. ఇది ఫస్ట్ 1 or 2 year మాకు ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, మేము ఏదైనా సాధిస్తామంటారు. ఎన్ని రోజులు? ఒక ఇన్సిడెంట్ అయితే నిజంగా ఫ్రెండ్స్ ఎంతవరకు మద్దతు ఉంటారు, ఎంతవరకు ఆర్థికంగా ఫ్రెండ్స్ సపోర్ట్ ఉంటారు? ఫ్రెండ్స్ ఉండడం తప్పని నేను అనట్లా, ఫ్రెండ్స్ ఎంతవరకు ఉంటారో ఆలోచించుకోకపోవడం తప్పు.
రైట్.
అంటే వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారంటే ఆ క్షణం గడిచిపోతే చాలు. లివ్ ఇన్ రిలేషన్షిప్లో మేము అంతవరకు మేము ఒక సపరేట్గా ఫ్లాట్ తీసుకొని అక్కడ ఉండి మేము స్టే చేస్తే చాలు, తర్వాత ఆటోమేటిక్గా అన్నీ సెట్ అవుతాయి అనే ఆలోచన. ఈ ఫ్రెండ్స్ వాళ్ళ ద్వారా ఎస్టాబ్లిష్ అయ్యి, రిలేటివ్స్ ద్వారా ఎస్టాబ్లిష్ అయ్యి మేము ఉంటామని చెప్పుకుంటారు కదా. బట్ వీళ్ళు ఎంతవరకు కంటిన్యూ అవుతారు వీళ్ళతో అనేది అది ఆలోచించుకోరు. ఆ గ్యాప్ వీళ్ళకి నిజంగా ఏదైనా కష్టం వచ్చింది ఎవరు ఆలోచిస్తారా?
ఓకే. రైట్.
ఈ అమ్మాయి నిజంగా ఇప్పుడు లివిన్లో, అసలు లివిన్లో ఉండటమే తప్పు. పోనీ లివిన్లో కన్సీవ్ అయింది అనుకుందాము, ప్రెగ్నెంట్ అయింది, డెలివరీ టైంకి పెద్దవాళ్ళు ఎవరుంటారు ఈ అమ్మాయి తోడికి? అంటే ఫ్యామిలీలో ఉన్న గ్యాప్స్ ఇవన్నీ ఆలోచించుకోరు, ఇవన్నీ ముందుగా ఆలోచించుకోరు. ఒక ఫంక్షన్ అయితే ఎవరు రారు వీళ్ళ దగ్గరికి, రిలేటివ్స్ ఎవరు చూడరు. లవ్ మ్యారేజ్ అంటే అది డిఫరెంట్ థింగ్, ఏదో వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటున్నారు, కంటిన్యూ చేస్తున్నారు. బట్ ఇది లివిన్లా లవ్ తోటి వచ్చిన లివిన్, లవ్ తోటి వచ్చిన లివిన్ కూడా ఎంత సక్సెస్ బంధం 100% అదే కదా.
అది ఎప్పుడు విడిపోతారో తెలియని ఒక బంధం.
మరి లవ్ తోటి వచ్చి మేము పెళ్లి చేసుకుంటామని కాదు. లివిన్ అంటే ఏంటి? లవ్ ఉందా, లస్ట్ ఉందా? అక్కడ నేను మళ్ళీ మళ్ళీ అంటున్నాను, లివిన్లో లవ్ ఉందా, లస్ట్ ఉందా? లవ్ ఉంటే గెట్ మ్యారీడ్, లస్ట్ ఉంటే లివిన్లో ఉన్నట్టు. లేదా ట్రయల్ బేసిస్ అంటే what it means, what you are conveying to the society, సొసైటీకి ఏం చెప్పాలనుకుంటున్నారు? లివిన్లో పిల్లల్ని కనీసం వెళ్ళిపోయే వాళ్ళ పరిస్థితి ఇందాక నేను మీకు చెప్పాను కదా కేసు బెస్ట్ ఎగ్జాంపుల్. అంటే లివిన్లో ఉండి కొన్ని రోజులకి వీళ్ళకి వీళ్ళకి ఒకళ్ళ మీద ఒకళ్ళకి పడక ఛాలెంజ్ చేసుకుంటే ఎవరు బలవ్వాలమ్మా? అభం శుభం తెలియని చిన్నపిల్లలు బలవ్వాలి వీళ్ళు చేసే దరిద్ర పనులన్నిటికీ. సో అందుకనేనండి కోర్ట్స్ అయినా రికగ్నైజ్ అని చెప్పట్లే, ఇమ్మోరల్ థింగే, దాని మీద లా కూడా చేయండి. అందుకే ఇంతవరకు లా కూడా చేయరు, అది రాదు కూడా 90%. ఏదైనా ఇమ్మోరల్ అది సొసైటీ యాక్సెప్ట్ చేసే థింగ్ కాదు. సొసైటీ యాక్సెప్ట్ చేయలేని వాటిని కోర్టులు కూడా అన్ని సందర్భాల్లో కన్సిడర్ చేయవు.
Okay. Right. Thank you so much sir.